చంద్రబాబు నాయుడు అమిత్ షాతో మాట్లాడి వచ్చినాక ఆయన ఏం మాట్లాడలేదు. అసలు ఏం జరిగింది అనేది ఎవరికీ అర్థం కావట్లేదు. ఆయన పూర్తిగా మౌనంగా ఉన్నాడు. బిజెపి ఆయన్ని ఏదైనా బెదిరించిందా, ఎక్కువ కోరికలు కోరిందా, ఆయన అంగీకరించాలనుకుంటున్నాడా లేదనుకుంటున్నాడా అనే కన్ఫ్యూజన్ నడుస్తూనే ఉంది. మీడియాలో ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఊహించుకుంటున్నారు. రీసెంట్గా కేంద్ర నాయకత్వం ఒక 20 సీట్లలో పూర్తిగా కాన్సన్ట్రేట్ చేయండి అని చెప్పి రాష్ట్ర నాయకత్వానికి ఆదేశాలు ఇచ్చిందని కొంతమంది చెప్తున్నారు. ఇలా బీజేపీకి 6 సీట్లు అడిగిందని, అంత సీన్ లేదని రకరకాలుగా వ్యాఖ్యానాలు చేస్తూ ఉన్నారు. కొంతమంది అయితే బీజేపీకి బెదిరిపోవాల్సిన అవసరం ఏముంది, ప్రత్యేక హోదా లాంటి విషయాలను లేవనెత్తి బీజేపీని బదనాం చేద్దాం, బీజేపీని రాష్ట్రంలో పెద్దగా దానికి పాత్ర లేకుండా చేద్దామనే ఆలోచనలు కూడా కొంతమంది చేశారు. కానీ ఇవన్నిటి నేపథ్యంతో విసిగిపోయిన బిజెపి నాయకుడు విష్ణువర్ధన్ రెడ్డి కొన్ని వ్యాఖ్యానాలు చేశాడు. ఏం చేశాడో ఒక్కసారి వినండి.
ఆంధ్రప్రదేశ్లో బిజెపి సర్కార్ ఏర్పడాలి, ఆంధ్రప్రదేశ్లో డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి. మేము ఎవరినో మా భుజాల మీద ఎక్కించుకొని ముఖ్యమంత్రులు చేసేటువంటి పని మాది కాదు. మాకు అవసరమా? ఒక రాజకీయ పార్టీగా ఈ దేశంలో అధికారం ఉన్నటువంటి పార్టీ మేము ఎవరినో ముఖ్యమంత్రులు చేసే కోసం మేము ఎందుకు పనిచేయాలి? నిన్న నువ్వు బలమైన వ్యక్తి కావచ్చు, ఈ రోజు పరిస్థితి ఏంది? 2014 పరిస్థితి వేరు, 2019 పరిస్థితి వేరు, 2024 పరిస్థితి వేరు. ఇప్పుడు జరిగిన సంఘటనలను నేను ఆధారంగానే చెప్తున్నా. 2014 బిజెపి పరిస్థితి వేరు, 2019 బిజెపి పరిస్థితి వేరు. ఈరోజు ఎవరు ఎవరు అపాయింట్మెంట్లు కోరుతున్నారు, ఎవరు ఎవరు ఢిల్లీలో పోయి వెయిట్లు చేస్తున్నారు, ఎవరు ఎవరు పొత్తు కోసం కోరుతున్నారు? బిజెపి ఆంధ్రప్రదేశ్లో మీరు అనుకున్నట్లు అధికారంలోకి రాగలిగినటువంటి పార్టీ కాదు, బీజేపీకి శక్తి లేదు అనేటట్లయితే మరి మా పొత్తు ఎందుకు కోరుకుంటున్నారు? చాలా మంది చెప్తారు కదా బిజెపి చాలా బలహీనమైన పార్టీ. నేను వాళ్ళు అడుగుతున్నా మీ ద్వారా. ప్రతిపక్ష నేతగా చంద్రబాబు నాయుడు గారు కలిశాడు కేంద్ర హోంశాఖ మంత్రిని, ఎవరు కలవలేదని చెప్పట్లేదు. కలిసిన తర్వాత ఏం మాట్లాడారో చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు, మా అమిత్ షా గారు కూడా చెప్పలేదు. ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఈ దేశంలో హోంమంత్రిని కలిసేటువంటి సిస్టము న్యాచురల్గా ఉంటుంది.
బీజేపీయే సీఎం కావాలి, చంద్రబాబు నాయుడు సీఎంగా బిజెపి అంగీకరించింది అనే కోణంలో ఇక్కడ ప్రొజెక్షన్ నడుస్తుంది. కానీ బిజెపి ఆశించింది ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది, బిజెపి నిర్ణయించిన వాళ్ళే సీఎం అవుతారు అనే కోణంలో విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడారు. ఏం జరుగుతుందో చూద్దాం.